AndhraPradesh చలనచిత్ర, టీవీ, నాటకరంగం అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో Guntur నగరంలో జరుగుతున్న నంది నాటకోత్సవాలు గురువారంతో ఆరవ రోజుకి చేరాయి. సామాజిక సమస్యలపై చైతన్య అస్త్రాలు నంది నాటకోత్సవాలు అని నిరూపిస్తూ ఈ పోటీలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా నర్తనశాల పౌరాణిక పద్య నాటకం, మూడు ప్రశ్నలు, ఇంద్రప్రస్థం, మహానిష్క్రమణ నాటక ప్రదర్శనలు ఆహుతులను అలరించాయి.
ఆచార్య, ఉత్తర నేర్చుకున్న నాట్య విద్యను మా బావగారు సింహభరణ ముందు ప్రదర్శించాలనే కుతూహలపడుతున్నారు.
నిగరి నిరి నిసా.
అద్భుతమైన నీ నటనాచాతుర్యంతో మమ్మల్ని ఆనందపరచకూడదు.
మా బావగారు సింహబల బిరుదాంకితులు. చూశారుగా వీరి కళాహృదయము. ఈ మత్స్య సామ్రాజ్యానికి మూల స్తంభము. పరరాజన్య భయంకరుండగుచో దుర్వార ప్రతాపంబునం.
మాలిని, నేను జయత్రయాత్రకు వెళ్ళినప్పుడు నువ్వు ఇక్కడ పరిచారిక చేయవు.
ఈ దాసితో పరిహాసాలేమిటి ప్రభు?
నిసరములవాడి నెమ్మనము కలచే మరుని బాధలు సైప నా తరగునాదు.
నీకంటే మహావీరులందరూ నా పతుల చేతుల్లో మరణించారు.
ఆహా, అందరు బలవంతులా నీ పొత్తులు. అయితే వారి శక్తి సామర్థ్యములు నేను చూడవలసింది. నా వద్దులు.
ఆగండి.
మాలిని, మాలిని, సూర్యాస్తమయములోపుగా నిన్ను తన మందిరానికి పంపకపోతే ఈ మత్స్య సామ్రాజ్యాన్ని మట్టిపాలు చేస్తానన్నాడు.
కంకు భట్టారక, నేనిక ఇచ్చట నిలవజాలను.
ప్రదీపతూర వికటిత గర్వాంధకార వైరి వీర. దేవి, ఈ పరమాగ్ని చల్లార్పుటకు ఒక్కటే మార్గం. ఆ కీచకుడు నీపై వ్యామోహము చే వాడు మతిహీనుడైనాడు కనుక నీవును అతనిపై వ్యామోహం ఉన్నట్లు నటించవలెను.
స్వామి, ఇది ఏమి ధర్మము?
అర్ధరాత్రి నగరమునకు దూరముగానున్న నర్తనశాలకు అతన్ని ఒంటరిగా వచ్చేటట్లు చేయము.